హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి భారతదేశ ప్రధాని యొక్క ప్రియమిత్రుడు అండ్ ప్రధానికి ప్రియమైన వ్యాపారవేత్త గౌతమ్ అదాని భారతదేశంలో ఉన్నటువంటి india కూటమికి సంబంధించినటువంటి పార్టీల్లో ప్రముఖులైన 3-4 పార్టీల్ని బాగా మేనేజ్ చేశారా అంటే అవుననే చెప్పక తప్పదేమో. ఆ 3-4 పార్టీలు ఏంటంటే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది Sharad Pawar NCP, Trinamool Congress Mamata Banerjee and Akhilesh Yadav Samajwadi party. మొన్నటి వరకు india కూటమిలో ఉండి మమతా బెనర్జీ గారు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా కానీ అదాని విషయంలో కొంచెం ఆచితూచి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే అదానికి రిలేటెడ్ యూఎస్ఏలో కరప్షన్ ఎలిగేషన్స్ వచ్చి అక్కడ అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందో అమెరికాలో, దేశంలో అతన్ని అరెస్ట్ చేయాలని, అతని మీద ఎంక్వైరీ వేయాలని పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీ ఒక ఇంటెన్స్డ్ మేనర్లో యాజిటేషన్ చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఇదంతా పార్లమెంట్ సాక్షిగా గొడవ జరుగుతుంటే అదాని యొక్క క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, తర్వాత బీజేపీ క్రెడిబిలిటీ అంతకంటే దెబ్బతింటుందని గ్రహించిన అదాని బ్యాక్ ఎండ్ నుంచి శరద్ పవార్కి అదానికి ఉన్న ఒక కార్డియల్ రిలేషన్స్ అనండి, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్న థిక్ ఫ్రెండ్షిప్ అనండి, శరద్ పవార్ ద్వారా ఒక రకంగా india బ్లాక్లో ఉన్నటువంటి కూటమి పార్టీలుగా ఉన్నటువంటి సమాజ్వాదీని తర్వాత తృణమూల్ కాంగ్రెస్ని జాగ్రత్తగా మేనేజ్ చేశారని అయితే చాలా సక్సెస్ఫుల్గా అర్థమవుతూ ఉంది. అండ్ శరద్ పవార్కి గౌతమ్ అదానికి ఎప్పటి నుంచో ఉన్న కార్డియల్ రిలేషన్స్ వల్ల గౌతమ్ అదాని మీద ఏ రకమైన చిన్నపాటి మచ్చ వచ్చినా కానీ శరద్ పవార్ అదానిని రెస్క్యూ చేసేదానికి వస్తారు పొలిటికల్గా అఫిలియేషన్స్ పక్కన పెట్టేసేసి. ఇప్పుడు కూడా అదే చేశారు. 2023లో కూడా 22 ఆ టైంలో వచ్చిన హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చినప్పుడు కూడా అదాని కరప్షన్ మీద జరుగుతున్న చర్చ ఏదైతే ఉందో అది అంత పెద్ద చర్చ కాదు అనేసి చాలా తేలిగ్గా కొట్టిపారేసే ప్రయత్నం చేశారు శరద్ పవార్ గారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఉత్తరప్రదేశ్ యాజ్ వెల్ యాజ్ వెస్ట్ బెంగాల్కి అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. సో అసెంబ్లీ ఎన్నికలకి మరి అదాని వీళ్ళకి ఏమైనా ముడుపులు ఇస్తామన్నారా ఈ పార్టీలకి, టీఎంసీకి యాజ్ వెల్ యాజ్ సమాజ్వాదీ పార్టీకి అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా ఈ పార్టీలు అయితే చాలా క్వైట్గా సైలెంట్ అయిపోయి తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ అయితే ఏం మాట్లాడకుండా డిస్టెన్స్ మెయింటైన్ చేయడం ప్రయత్నం చేస్తుంది. అదాని రిలేటెడ్ ఇష్యూస్లో కాంగ్రెస్ పార్టీలు చేస్తున్నటువంటి ప్రొటెస్ట్కి దగ్గరికి రాకుండా తృణమూల్ కాంగ్రెస్ అయితే 4 అడుగులు ముందుకేసేసి అసలు ఒక్క ఇష్యూ సెంట్రిక్గా పార్లమెంట్లో గొడవ చేయడం కరెక్ట్ కాదు, చాలా ఇష్యూస్ ఉన్నాయి, అదాని ఇష్యూ ఇష్యూనే కాదు అన్నట్టుగా తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి కళ్యాణ్ బెనర్జీ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా india బ్లాక్కి అఫిలియేటెడ్ అవనివ్వండి, దగ్గరగా ఉన్న వాళ్ళైతే బీజేపీ అంటే పడని పార్టీలో ఉంటే బీజేపీకి యాంటీగా ఉన్నటువంటి పార్టీలు కొన్ని పార్టీలు ఈ రకమైన స్టాన్స్ తీసుకోవడం వల్ల అదానీ అంశంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటి, కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి కొన్ని పార్టీలు ఒంటరి పోరు చేయక తప్పట్లేదు. ఇక్కడ ఇంకొక అంశం శరద్ పవార్ పార్టీకి సంబంధించినటువంటి ఈ ఎంపీ చెప్పిన మాట ఏంటంటే, ఒక్క అదాని అంశమే కాదు కదా దేశంలో ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ఉందంటున్నారు, తర్వాత ఇన్ఫ్లేషన్ ఇష్యూ ఉందంటున్నారు, తర్వాత ఈవీఎంల ఇష్యూ ఉందంటున్నారు. ఇన్ని అంశాల మీద పక్కన పెట్టేసి ఒక్క అదాని సెంట్రిక్గా ముందుకెళ్ళటం కరెక్ట్ కాదనేసి శరద్ పవార్ ఎన్సీపీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఆయన రాహుల్ గాంధీ గారి స్పీచ్ని లోక్సభలో, తర్వాత ప్రియాంక గాంధీ గారి స్పీచ్ని లోక్సభలో ఫాలో అయ్యారో లేదో తెలియదు. 75th year of adoption of constitution స్పీచ్లో రాహుల్ గాంధీ అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడారు. పేపర్ లీక్ చేసేసి ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయిడ్ యూత్ని ఎలా దెబ్బ కొడుతున్నారో మాట్లాడారు. అగ్నివీర్ గురించి మాట్లాడారు. ఆర్మీ రిక్రూట్మెంట్లో అగ్నివీర్ వచ్చిన తర్వాత యూత్ ఎంత నెగ్లెక్టెడ్ గురవుతున్నారో ఆర్మీ ఎంప్లాయ్మెంట్ విషయంలో మాట్లాడారు. రైతుల అంశం మాట్లాడారు అక్కడ. తర్వాత ప్రియాంక గాంధీ మాట్లాడుతా ఈవీఎంలను వదిలేసి మీరు బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరపండి, ఈ ఇష్యూస్ అన్నీ పార్లమెంట్లో మాట్లాడారు. కానీ కన్వీనియంట్గా అదానికి మేలు చేసేదానికి, అదాని అంశం ఫోర్ ఫ్రంట్లో రాకుండా ఉండేదానికి, అదాని అంశం మీద కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో దాన్ని డైల్యూట్ చేసే ప్రయత్నంలో భాగంగా శరద్ పవార్ తన ఎంపీ ద్వారా చాలా జాగ్రత్తగా ఈ మాటలను చెప్పించారు. కానీ రియాలిటీ ఏంటంటే వీళ్ళు చెప్పిన ప్రతి మాటని రాహుల్ గాంధీ లోక్సభలోనే డైరెక్ట్గా మాట్లాడారు. అది అగ్నివీర్ అంశం అవనివ్వండి, పేపర్ లీకేజ్ అంశం అవనివ్వండి, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవనివ్వండి, రైతుల అంశాలు అవనివ్వండి, దేశంలో క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేస్తున్న అదాని మోనోపోలీ చేయడం ఏదైతే ఉందో దాని గురించి అవనివ్వండి, ఈ వీటన్నిటి గురించి మాట్లాడారు. ఇందులో one of the aspect Adani aspect. కానీ వీళ్ళందరికీ ఏంటంటే అసలు అదాని ఎంత దొంగతనం చేసినా, దేశాన్ని దోచుకున్నా, ఆ దేశం మొత్తాన్ని కబ్జా చేసి తన కబంధ హస్తాల్లో పెట్టుకున్నా అసలు అదాని గురించి ఏం మాట్లాడొద్దు అనేది అదాని బీజేపీ వర్షన్. ఆ వర్షన్కి అదానికి క్లోజ్గా ఉండేటువంటి శరద్ పవార్ అవనివ్వండి, లేకపోతే అదాని చెప్తే వినగలిగే కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలన్నీ ఈ లైన్లోకి రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తుందో, మన అదాని విషయంలో చేస్తున్న ప్రొటెస్ట్ ఏదైతే ఉందో దాన్ని డైల్యూట్ చేసేదానికి అదాని చాలా సక్సెస్ఫుల్గా కాంగ్రెస్ పార్టీకి కోయిలేషన్లో ఉన్నటువంటి india బ్లాక్లో ఉన్నటువంటి పార్టీని చాలా సక్సెస్ఫుల్గా మేనేజ్ చేశారు. ఈ రకంగా రూలింగ్ పార్టీని మేనేజ్ చేసే అదాని, ఇంకో పక్క అపోజిషన్లో ఉన్న బ్లాక్లో ఉన్నటువంటి పార్టీల్లో కొన్ని పార్టీల్లో చీలికి తీపిచ్చి, లేకపోతే కొన్ని పార్టీని నోరు మూపిచ్చేసి అసలు దేశంలో తనకు ఎదురు ఎవరు మాట్లాడినా వాళ్ళ నోరు ఎలా మూపించాలో అదానికి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. నాకు తెలిసి ఇండిపెండెంట్ ఇండియాలో ఒక వ్యాపారవేత్త అవినీతి మీద ఇంత పెద్ద మొత్తంలో చర్చ జరగటం I think ఇదే ఫస్ట్ టైం కాబోలు. 75 సంవత్సరాలు ఇండిపెండెంట్ ఇండియా చాలామంది ప్రధానులు వచ్చారు, ప్రధానులు మారారు, చాలామంది వ్యాపారవేత్తలు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, దేశ విదేశాల్లో చేస్తున్నారు. కానీ ఇంత అభాసు పాలైన వ్యాపారవేత్త నాకు తెలిసి దేశ చరిత్రలో ఎవరు లేరు. విదేశాల్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న భారతదేశ వ్యాపారవేత్త ఇతను ఇంత పెద్ద మొత్తంలో వ్యాపారుల నుండి అవినీతి ఆరోపణలు విదేశాల్లో ఎదుర్కొని విదేశాల నుంచి అరెస్ట్ వారెంట్ తెప్పించుకున్న వ్యాపారవేత్త అదానిని మించి ఇంకెవ్వడు లేడు. ఇలాంటి వ్యాపారవేత్తను రక్షించేదానికి ఓ పక్క రూలింగ్ బీజేపీ ఎన్డీఏలో ఉన్న అన్ని పార్టీలు సహకరిస్తాయి అదానికి, ఇంకో పక్క india బ్లాక్లో కొద్దిమంది పార్టీలు అదానితో సత్సంబంధాల కోసమో లేకపోతే అదానితో ఫ్యూచర్ అవసరాల కోసమో తెలియదు కానీ ఖచ్చితంగా ఈ కొన్ని పార్టీలు కూడా అదాని అంశాన్ని చూసి చూడనట్టు ముందుకెళ్లాలనే ధోరణి ఏదైతే ఉందో దీనివల్ల దేశానికి చాలా నష్టం చేస్తున్నారు. దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం ఒక వ్యక్తి దగ్గర కాన్సన్ట్రేట్ అయ్యేదానికి ఈ పార్టీలు తెలిసి చేస్తున్నాయా తెలియక చేస్తున్నాయా అర్థం తెలియకేం కాదు, తెలిసే చేస్తున్నాయి. అదాని దగ్గర కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ పెరుగుతుందనేది పార్టీలకు తెలియదా? తెలుసు. తెలిసి కూడా ఎందుకు చేస్తున్నాయంటే రేపు ఎన్నికల్లో వీళ్లకు బీజేపీతో పాటు వీళ్ళకు కూడా కొన్ని ముడుపులు ఇస్తారేమో ఎన్నికలు చేసుకునేదానికి. దానికి అదాని నుంచి ఏదైనా సిగ్నల్ అంది ఉంటుంది టీఎంసీ కానీ ఎస్పీకి కానీ, లేకపోతే ఇంకా ఇక్కడ ఎన్సీపీ శరద్ పవార్ కొంచెం సిగ్గుపడాలి అదాని విషయంలో. మహారాష్ట్రలో ఇతని పార్టీని రెండు ముక్కలు చీల్చేదానికి వాడిన డబ్బు అదాని డబ్బు. మొన్నటి ఎన్నికల్లో ఈయన పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయి పోటీ చేసిన 60, 70, 70 పై చిలుకు స్థానాలు పోటీ చేస్తే ఇతనికి వచ్చిన 10 సీట్లు. ఇతన్ని ఇంత చిత్తుగా ఓడించేదానికి అక్కడ పనిచేసింది అదానీ డబ్బు. సో ఇతని పార్టీని ఇంత ఘోరంగా దెబ్బకొట్టిన అదానీని రక్షించేదానికి శరద్ పవార్ ఇంతలా పూనుకున్నాడంటే శరద్ పవార్ ఎన్ని ఆపర్చునిస్టిక్, బేసిక్గానే శరద్ పవార్ అంటేనే దేశంలో మోస్ట్ ఆపర్చునిస్ట్ పాలిటీషియన్. సో అతను ఎక్కడ ఏది అవకాశం తనకు అనుకూలంగా ఉంటే దానికి అనుగుణంగా వెళ్తూ ఉంటాడు మనిషి. సో ఇతని పార్టీని ఇన్ని ముక్కలు చేసిన, ఇతన్ని ఇంత ఘోరంగా మొన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా ఇంకా గౌతమ్ అదాని సంఖ తీయగా ఉందంటే ఇంకెవడేం చేస్తాడు చెప్పండి. ఇలాంటి గౌతమ్ అదాని లాంటి వ్యక్తి దేశాన్ని ఒక పక్క కొల్లగొట్టుకుంటా పోతుంటే శరద్ పవార్ లాంటి సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అతను రక్షించేదానికి, లేకపోతే అతని మీద మరక పడకుండా, లేకపోతే అతని మీద జరుగుతున్న ప్రొటెస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నాడంటే శరద్ పవార్కి మొన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఆ మాత్రం ఘోరమైన తీర్పు ఇవ్వడం తప్పేం కాదు అసలు. నిజంగా శరద్ పవార్ని తర్వాత శరద్ పవార్ని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రలో నష్టపోయింది. నాకు తెలిసి ఈ గేమ్ మొత్తానికి శరద్ పవార్ సక్సెస్ఫుల్గా ఆడాడేమో అదాని కోసం అని అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇది జరుగుతున్న తీరు చూస్తూ ఉంటే లోక్సభలో వీళ్ళు ఆడుతున్న డ్యూయల్ స్టాండర్డ్స్, డబల్ డ్రామా ఏదైతే ఉందో, ఒక పక్క కాంగ్రెస్ పార్టీతో పొత్తులో ఉండి ఇంకో పక్క ఇతని పార్టీని చీల్చిన అదానిని వెనకేసుకొస్తున్నాడంటే ఖచ్చితంగా ఇతని పార్టీ చీల్చేదానికి ఇతనే పోయినో సపోర్ట్ చేశాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే 3 days back ఇతని శరద్ పవార్ ఎన్సీపీ పార్టీని చీల్చుకొని బయటికి వెళ్ళినటువంటి అజిత్ పవార్ వెళ్ళి ఇతను బర్త్డే విషెస్ చెప్పేదానికి ఇంటికి వెళ్ళాడు. వీళ్ళిద్దరు కార్డియల్గానే ఉంటున్నారు, సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు కుటుంబం పరంగా. అంటే ఇతని పార్టీ చీలడం ఇతనికి పెద్ద ఇబ్బంది అనిపించలేదనిపిస్తుంది నాకు. సో ఈ రకంగా మోస్ట్ కరప్ట్ బిజినెస్ మ్యాన్ని రక్షించేదానికి ఒక పక్క రూలింగ్ పార్టీ బీజేపీ ప్రధానమంత్రి దగ్గర నుంచి బీజేపీలో కార్యకర్త వరకు అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే ప్రధాని దగ్గర నుంచి అపోజిషన్ బ్లాక్లో ఉన్నటువంటి పార్టీలో కొద్దిపాటి చీలిక తీసుకొచ్చి ఆ ఇష్యూ మొత్తాన్ని డైల్యూట్ చేసేదానికి శరద్ పవార్ చాలా ప్రధాన భూమిక పోషిస్తున్నాడు ఇక్కడ. సో ఈ రకంగా చూసుకుంటే అదానికి దేశంలో అతని అవినీతి గురించి మాట్లాడి పోరాడే శక్తి అనేది ఒకటి లేకుండా చేసే దాంట్లో అదాని చాలా గ్రాండ్గా సక్సెస్ అయ్యాడని మాత్రం చాలా పర్ఫెక్ట్గా అర్థమవుతాం చూస్తుంటే. Thank you.